Welcome to N M L news channel. ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండి, రేవంత్ రెడ్డి ఎలా గెలుస్తాడో చూస్తాము. యూరియా బస్తాల కోసం రాత్రి ఒంటి గంట నుండి వర్షంలో తడుస్తూ ఇక్కడే ఉన్నాము. అన్నం కూడా తినకుండా ఇక్కడే ఉన్నాము. ఇంటి దగ్గర పిల్లలు కూడా అన్నం తిన్నారో లేదో తెలీదు. నెల గడుస్తున్నా ఇప్పటి వరకు పొలంలో ఒక యూరియా బస్తా కూడా వేయలేదు. ఇప్పుడు పంట పాడు అయితే గడ్డి మందు తాగి సావాలి.
మాకు ఇయ్యలేదు మరి బస్తాలు.
ఆ.
మా మా భార్య లైన్లో ఉన్నది, అలా ఉన్నది, నేను ఈడ ఉన్నా.
ఇంకా అన్నం గిట్ల తినరా అన్న?
ఆయన మొగమే కడుక్కోలేదు అన్న, ఇంకా మొగమే కడుక్కోలేదు ఇప్పుడు దాకా.
ఆ. మరి చేను చేలకెట్ బాయ్.
చేను చిలకలేదు, ఆడ వాన పడుతుంది, ఆడ గండి ఏడ పోయిందో, ఒడ్డు ఏడ పోయిందో, గొడ్లు ఏడ పోయినాయో, బర్రెలు బర్రెలు ఏడ పోయినాయో.
ఆ.
ఇంకా మా ఇంటికాడ పోరగాడు ఏడ ఉన్నారో తిన్నారో తినలేదు ఇంకా వాళ్ళు అన్నం.
ఎట్లా ఉంది మార్పు కాంగ్రెస్ వచ్చినాక?
సూపర్ ఉన్నది అన్న, సూపర్ ఉన్నది, పర్వాలేదు.
ఆ?
ఇట్లాంటి మార్పు ఈ పరిస్థితిలో ఇప్పుడు ఓటు పెట్టు అని చెప్పు, వా ఎట్లా గెలుస్తాడో చూద్దాం తర్వాత ముచ్చట.
పరిస్థితులలో ఓటేసే పరిస్థితి ఉందా? ఆ.
కానీ అది
అంత కోపం ఎందుకు వస్తుంది మీకు?
రైతు రైతులం సార్ అన్న, మేము మేము రైతులం.
ఆ.
ఇప్పుడు ఒక ఎనిమిది ఎకరాలు నాటి పెట్టి నేను ఇప్పుడు నెల దాటిపోతుంది, ఒక్క బస్తా కూడా వేయలేదు, గింజ కూడా వేసుకోలేదు ఇప్పుడు దాకా.
ఆ. ఇప్పుడు అది పండపోతే నీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమున్నది, ఉన్నది అమ్ముకోవాలి, లేకపోతే గడ్డ ముందు ఏమో తెచ్చి అప్పు కాడ తెచ్చిన కాడ సావాలి, ఇంక ఇంకేమున్నది.
ఆ. ఓకే.